అడిగితివా? ఎట్లా అడిగితివే?
1,04,000 అంటే
1,04,000కు అడిగండి. ఇంతసేపు బేరం అయితే నడిచింది. వాళ్ళు ఎంత అన్నారు?
1,10,000 చెప్తున్నాడు.
1,10,000 వాళ్ళు చెప్తున్నారు. మనదే ఊరు?
గార్లపాడు.
గార్లపాడు మండల్, ఇటిక్యాల మండల్, గార్లపాడు, జోగులాంబ గద్వాల జిల్లా.
చాలా
అయినా 6,000 కాడు ఉందా బేరం? వ్యాపారమా రైతా? నువ్వు వ్యాపారమే చేస్తావు.
4,000 అంటే మనకి
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market, Telugu రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్.
అదే 4,000కు పట్టుకుపోదాం.
ఇంకా వేరేటోళ్ళు కూడా పోటీ అడుగుతున్నారు వ్యాపారం అయితే. 1,05,000 ఇస్తున్నాడు, 1,05,000 అంటున్నాడు.
ఆరు అయిపోయినట్లాగే ఎక్కడ
1,06,000కు, 1,06,000, 1,06,000కు అయిపోయింది వ్యాపారం అయితే.
1,06,000.
మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి 1,06,000 ఫ్రెండ్స్. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.